హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Prudhvi Properties. మనం ఇప్పుడు ఒక ఇండిపెండెంట్ Simplex House చూడబోతున్నామండి. ఇది 150 square yard simplex house. ఇది ఈ సింప్లెక్స్ హౌస్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అన్నీ నేను ఈ వీడియోలో ప్రొవైడ్ చేస్తానండి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. దీనికి 80% వరకు మనకి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. అంటే మనకి 80% వరకు బ్యాంక్ లోన్ అనేది వస్తుంది. మిగతా 20% అనేది మనం పే చేసుకోవాలి. సో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ ఇప్పుడు నేను ప్రొవైడ్ చేస్తాను. దానికన్నా ముందు మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సేల్కి ఉన్న ఎన్నో ప్రాపర్టీస్ మన ఛానల్లో పోస్ట్ చేస్తాము. ఇప్పుడు మనం చూస్తున్న ఈ సింప్లెక్స్ హౌస్ అనేది బీరంగూడ లొకేషన్లో ఉందండి. One of the full develop అవుతున్న area and the best location. ఇది ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. 150 square yards with 1100 SFT. Brand new house అండి. Brand new house at Beeramguda prime location. 100% వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ జరిగింది. సో మీకు మొత్తం అవుట్ సైడ్ ఎలివేషన్ నుంచి చూపిస్తున్నానండి. ఇలా ఇంటి చుట్టూ మనకి స్పేస్ కూడా ఉంటుంది. ఇలా టూ సైడ్ డోర్స్ ఉంటాయండి మనకి. టూ సైడ్ నుంచి ఎంట్రీస్ ఉంటాయి. ఇదంతా మీకు ఇలా బ్యాక్ ఇక్కడ యూటిలిటీ ఏరియా ఇలా స్పేస్ కూడా ఉంటుంది. అండ్ కంప్లీట్ ఇంటి చుట్టూ మనకి బ్యాక్ సైడ్ కూడా వాస్తు ప్రకారం ఇలా స్పేస్ విడిచిపెట్టారు. ఈ ప్రాపర్టీ మీరు ఓనర్కి కాంటాక్ట్ అవ్వడానికి నేను స్క్రీన్ మీద నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నానండి. మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. సైట్ విజిట్కి వెళ్ళడానికి కూడా కాల్ చేయొచ్చు. మిగతా డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ మీకు తెలుస్తాయి, including price and all. So ఇప్పుడు మనం చూస్తుంది ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి, with 150 square yards, 1100 SFT. మీకు సీలింగ్తో పాటు వస్తుంది. సో ఎంటర్ అవగానే ఇలా హాల్ ఉంటుంది అండి మనకి. Very spacious hall. Ventilation కూడా మనకి చాలా బాగుంటుందండి. సో ఇక్కడ మనకి టీవీ యూనిట్ వస్తుంది ఎంటర్ అయిన తర్వాత. అండ్ నెక్స్ట్ మనం ఆపోజిట్లో ఇలా టూ ఓపెనింగ్స్ మనకి వాస్తు ప్రకారం డోర్స్ ఉన్నాయండి. So very spacious beautiful house ఇది. ఆపోజిట్లో మనకి ఇక్కడ చూస్తుంది డైనింగ్ ఏరియా. మీకు సెల్ఫ్స్తో పాటు ప్రొవైడ్ చేసి ఉంది, ఇంక్లూడింగ్ సీలింగ్తో పాటు. మనకు కావాల్సిన నెసెసరీ థింగ్స్ కానీ స్కూల్స్, కాలేజెస్ అండ్ మనకి గ్రాసరీస్, హాస్పిటల్స్ ఇవన్నీ వెరీ నియర్ బైలో ఉంటాయండి. ఫుల్ డెవలప్ అవుతున్న ఏరియా ఇది. అండ్ మీకు ఆల్ మేజర్ డెస్టినేషన్స్ కూడా ఈజీ యాక్సెస్ ఉంటుంది, హైవే యాక్సెస్ అనేది. సో ఇది మనకి సపరేట్గా పూజా రూమ్ ఉంటుందండి. వాస్తు ప్రకారం ఇక్కడ మనకి కన్స్ట్రక్షన్ జరిగింది. స్పేషియస్ పూజా రూమ్.
పక్కనే మనకి ఇలా ఓపెన్ కిచెన్ కూడా వస్తుంది. సిమెంట్ ట్రాక్స్తో పాటు మనకి ప్రొవైడ్ చేశారండి. సో వుడ్ వర్క్ అంతా చేయించుకుంటే హౌస్ లుక్ చాలా బాగుంటుంది. సో independenthouse రీజనబుల్ ప్రైస్లో ఎవరైనా మంచి ప్రైమ్ లొకేషన్లో తీసుకోవాలంటే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చండి.
ఈ హౌస్కి కోటెడ్ ప్రైస్ 95 lakhs అండి, నెగోషియబుల్.
సో 95 lakhs అండి. మనకి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. 80% వరకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉంది. సో ఇది మనకి 150 square yard simplex house అండి with 1100 SFT. So 2 BHK house వస్తుంది మనకి ఇందులో. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ఇది. మరిన్ని డీటెయిల్స్కి సైట్ విజిట్కి స్క్రీన్ పైన నేను చూపిస్తున్న నెంబర్కి మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ చేయొచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్. ఇప్పుడు మీరు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ మీరు ఇప్పుడు రెసిడెంట్ పర్పస్ కానీ తీసుకోవచ్చు అండి. A to Z necessary things కూడా మనకు అన్నీ అవైలబుల్ ఉంటాయి. నియర్ బై మీకు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కూడా ఉంది. సో 150 స్క్వేర్ యార్డ్స్లో ఎవరైనా independenthouse చూస్తున్నారంటే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ చెప్పుకోవచ్చు. అప్రిషియేషన్ వైజ్ కూడా ఇది మీకు చాలా బాగుంటుంది. సో సేల్కి ఉన్న ఇలాంటి మరెన్నో ప్రాపర్టీస్ మన ఛానల్లో పోస్ట్ చేస్తామండి. లైక్ ఇండిపెండెంట్ కానీ, G+1 houses, flats, lands, ఇట్లా మనీ ప్రాపర్టీస్ అన్నీ జెన్యూన్ ప్రాపర్టీస్ మన ఛానల్లో పోస్ట్ చేస్తాము. సో ప్రాపర్టీ కోసం చూసుకునే వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నోటిఫికేషన్ బెల్ కూడా క్లిక్ చేసుకున్నట్టయితే నేను ఒక ప్రాపర్టీ పెట్టిన వెంటనే ఆ నోటిఫికేషన్ మీకు వస్తుంది. సో బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ ఏవి మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసేసి సపోర్ట్ అనేది తెలియజేయండి. సో హౌస్ అంతా మీకు క్లియర్గా చూపించానండి. ఒకసారి టెర్రస్ పైన కూడా మీకు చూపిస్తాను లొకాలిటీ ఎలా ఉంది అనేది. సో ఈ ప్రాపర్టీ నచ్చిన వాళ్ళు డైరెక్ట్గా నేను ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాను కాబట్టి మీరు కాల్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ లొకాలిటీ కూడా చాలా పీస్ఫుల్ లొకేషన్ అండి, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. So that's all for the video friends. Thank you, thanks for watching the video. Please do subscribe our channel. Thank you.